రామగుండం ముప్పై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ నెలకంటి రాము ప్రజా సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు గురువారం డివిజన్లో విస్తృతంగా పర్యటించారు. మున్సిపల్ కార్పొరేషన్ ట్రాన్స్కో అధికారులను వెంట పెట్టుకుని డివిజన్లో పర్యటించిన నెలకంటి రాము డివిజన్ ప్రజల సమస్యలను, అవసరాలను అడిగి తెలుసుకున్నారు. నూతన ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ లైన్ల మార్పు, స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు, కొత్త రోడ్ల నిర్మాణం, నాలా ప్రక్షాళన లాంటి ప్రతిపాదనలు స్థానికుల నుండి వచ్చిన నేపథ్యంలో వాటి ఏర్పాటుకు కృషి చేయాల్సిందిగా సంబంధిత అధికారులకు సూచించారు. డివిజన్లో నెలకొన్న సమస్యలన్నింటినీ త్వరితగతిన పూర్తి చేసే విధంగా కృషి చేస్తానని కార్పొరేటర్ నెలకంటి రాము చెప్పారు.
ప్రజాపాలనలో భాగంగా ఈరోజు ముప్పై ఎనిమిది డివిజన్లో డివిజన్లో సంబంధించిన electricity, Transco, sanitation, water and civil అన్ని శాఖలకు సంబంధించిన అధికారులతో ఈ డివిజన్ ముప్పై ఎనిమిది డివిజన్ పర్యటించి ఎక్కడ ఏ సమస్య ఉందో వాటిని ఐడెంటిఫై చేసి అవన్నీ కూడా మనం మున్సిపల్ దగ్గర తీసుకెళ్ళి వాటికి ఫండ్ రిలీజ్ చేసి ఈ యొక్క ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే భాగంలో ఈరోజు ఇంటింటికి అధికారులు కూడా మాకు సహకరిస్తూ ఎమ్మెల్యే గారి ఆదేశాలతోటి ఈరోజు డివిజన్ మొత్తం పర్యటన చేసి ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో తక్షణం స్పందించి ఆ యొక్క సమస్యలు కూడా పరిష్కరించే దిశగా ఈరోజు ముందుకు చేపడుతున్నాం. ముఖ్యంగా అరవై డివిజన్లు ముప్పై ఎనిమిది డివిజన్లు స్టార్ట్ అయింది. ఇక్కడ ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ సమస్య బాగున్నది, వాటర్ సమస్య ఉన్నది, అండర్గ్రౌండ్ డ్రైనేజీ ఉన్నది. ఇవన్నీ గత పాలకులు ఎవరు కూడా ఇక్కడ చేసిన పాపాన పోలేదు. ప్రజాపాలన ప్రజా ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ గౌరవ రాష్ట్ర ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పూర్తిగా ఈ స్థాయిని ఈ ఈ ఈ డివిజన్స్ మొత్తం కూడా సుందరీకరణ భాగంగా ఈరోజు ఈ ప్రతి ఒక్క డివిజన్ ఒక అద్భుతమైన అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అధికారులు అందరూ కూడా మాకు సహకరిస్తూ ఇంటింటికి వెళ్ళి ఎక్కడ ఏ సమస్య ఉన్నదో అప్పుడు ఎలక్షన్ అప్పుడు ఏదైతే మాట ఇచ్చినామో ప్రతి ఒక్క మాట ఇలా పెట్టుకుంటాం. ఏ ఇంటికి కూడా ఎక్కడ కూడా ఏ కష్టం రాకుండా కూడా మేమందరం జట్టుగా ఇక్కడ ఉన్న అధికారులు, నేను కావచ్చు, నేనైతే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఉంటా ఈ అధికారులు అయితే వాళ్ళ టైమింగ్స్ బట్టి వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ సమయాన్ని వెచ్చించి ఈ ప్రాంతం అభివృద్ధి చేయడంలో ముందుంటాం. అలాగే ఏదైతే ఎమ్మెల్యే గారు కోరుకున్నారో ఈ డివిజన్ అభివృద్ధిలో తప్పకుండా అంత అరవై డివిజన్ల ధీటుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చూపెడతామని సందర్భంగా తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు బొమ్మక రాజేష్, కోటరాజు, పంజాల ఆంజనేయులు, మండ రాజ్ కుమార్, బుర్ర Kanakalakshmi, Transco A E, municipal civil, electrical ఏఈలు, ward ఆఫీసర్లు, మాజీ కార్పొరేటర్ కవ్వంపల్లి కనకలక్ష్మి, అఖిలేష్, బొంత వెంకటేష్, కోట మల్లేష్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.